నో వ్యూస్, సబ్స్క్రైబర్స్ పెరగట్లేదు, వాచ్ అవర్స్ పెరగట్లేదు, ఇంకెందుకు నేను చేయటం, నేను యూట్యూబ్ చేయటం మానేస్తానండి అంటే మా వారు ముందు నీకు యూట్యూబ్ అవసరమా చెయ్యటం అన్నోళ్ళు కూడా, లేదమ్మా నువ్వు అస్సలు మానేయొద్దు, నువ్వు మానేసావంటే మాకు లెఫ్ట్ ఓవర్ కర్రీస్ అన్నీ పెడుతుంటావు, యూట్యూబ్ పుణ్యమా అని ఫ్రెష్ ఫ్రెష్గా చేసి పెడుతున్నావు, నువ్వు కంటిన్యూ అవ్వు, నీకు మానిటైజ్ అవ్వకపోతే మాత్రం నేను ఇస్తాను ఆ డబ్బులు అన్నారండి. ఇంకెందుకు, నేనండి మీ kapiladandu cooking and మోర్కి స్వాగతం. ఫన్నీగా ఉందా? నిజమే చెప్తున్నానండి నేను. ఇప్పుడు మన రెసిపీ వచ్చేసి దొండకాయ పచ్చడి అండి. ఈ దొండకాయ పచ్చడి చాలా చాలా టేస్టీగా ఉంటుంది, అస్సలు మిస్ అవ్వద్దండి. వెజిటబుల్ చట్నీస్ ఇష్టపడే వాళ్ళైతే అస్సలు అస్సలు మిస్ అవ్వద్దు అనమాట. ఇందుకోసం నేను ఒక 10 అంటే 10 దొండకాయలు తీసుకున్నానండి. వాటిని శుభ్రంగా కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలు చేసి పెట్టుకున్నాను. ఒక 7-8 పచ్చిమిరపకాయలు తీసుకున్నాను, కొంచెం జీలకర్ర, ఉప్పు, కొంచెం చింతపండు, 4-5 వెల్లుల్లి రెబ్బలు, అంతేనండి వీటికి కావాల్సింది. ఇందులో నేను ఇంకొకటి కూడా యాడ్ చేశానండోయ్, అదేంటో మీరే చూడండి. అన్నీ పచ్చియేనండి, దొండకాయలు వేపక్కర్లేదు, పచ్చిమిరపకాయలు వేపక్కర్లేదు. ముందుగా మిక్సీ జార్లోకి పచ్చిమిరపకాయలు వేసుకున్నాను, 7-8 పచ్చిమిరపకాయలు. తర్వాత కొద్దిగా చింతపండు. నేను ఓన్లీ 10 దొండకాయలు మాత్రమే తీసుకున్నానండి, అందుకోసమే ఈ కొలత చెప్తున్నాను. ఒక 4 వెల్లుల్లి రెబ్బలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర, టేస్ట్కి సరిపడా సాల్ట్, రాక్ సాల్ట్ వేసాను. ఇప్పుడు ఆ దొండకాయ ముక్కలు కడిగి పెట్టుకున్నవి కట్ చేసినవి వేసేస్తున్నాను అందులో. తర్వాత చిన్న ముక్క కొబ్బరి అండి, కొంచెం కరివేపాకు. కరివేపాకు కూడా ఫ్లేవర్ చాలా బాగుంటుంది ఇందులో వేస్తే. చిన్న కొబ్బరి ముక్క చూపిస్తానండి, చాలా చిన్న ముక్క అన్నమాట. కొంచెం పసుపు. ఇప్పుడు చూడండి, ఇదిగో ఇదే చిన్న కొబ్బరి ముక్క. ఈ ముక్క కూడా కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా వేసుకుంటున్నాను. ఇంకొంచెం కరివేపాకు కూడా వేస్తున్నానండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. ఈ పచ్చడి చాలా ఈజీగా చేసుకోవటం, సింపుల్గా అయిపోతుందండి. మీకు నోటికి అన్నంలో కలుపుకొని నెయ్యి వేసుకొని తింటే ఉంటుంది, చాలా అద్భుతంగా ఉంటుందన్నమాట. చూడండి, ఇలా మనం కచ్చపచ్చగా చేసుకోవాలి, మెత్తగా చేసుకోకూడదు ఈ పచ్చడి. చూడండి, ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి చట్నీ. మరీ పొడి పొడిగా ఉండదండి, మరీ జారుగా ఉండదు చట్నీ. ఇలా చేసుకున్నాక దీనికి చక్కగా మనం పోపు వేసుకోవాలి. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేయించలేదు, దొండకాయలు వేయించలేదు కాబట్టి తాలింపే దీనికి చాలా టేస్ట్ని తీసుకొస్తుంది. ఈ పచ్చడిని అంతా మిక్సీ జార్లో పట్టుకున్నదంతా ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను నేను. ఇప్పుడు మనం తాలింపు సంగతి చూద్దామండి.
ఈ తాలింపులోకి కొంచెం ఇంగువ కూడా యాడ్ చేయాలన్నమాట ఈ పచ్చడికి, అప్పుడు టేస్ట్ అదిరిపోతుంది. ఇది అసలు యాక్చువల్గా ఇప్పుడు కడాయిలో నూనె పోసుకుంటున్నానండి. ఒకటే ఒక గరిటె పోసాను చిన్న స్పూన్ తోటి. ముందుగా ఆవాలు, మినపప్పు, జీలకర్ర బాగా వేయించాలి వాటిని. ఒక 2 ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో కరివేపాకు వేసుకొని కొంచెం ఇంగువ అండి, చెప్పాను కదా ఇంగు వేస్తే ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. అంతేనండి, దీన్ని మనం పోపుని పచ్చడిలో మిక్స్ చేసేసుకుందాము. ఆ పచ్చడి దీనిలోకి వేసేస్తున్నాను. ఆ పచ్చిదనం కూడా పోతుందన్నమాట కొంచెం ఆ వేడి నూనెలో వేసేస్తే తాలింపులో. ఇంకెందుకండి, టేస్ట్ అదిరిపోతుంది. వెజిటబుల్ చట్నీస్ ఇష్టపడే వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా దీన్ని ట్రై చేయండి. ట్రై చేసి రుచి ఎలా ఉందో చెప్పండి, కామెంట్స్ పెట్టండి. మంచి మంచి హెల్దీ రెసిపీసే చేస్తాను నేను, ఎక్కువ మసాలాలు కూడా వాడనండి. కాబట్టి నా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. మరో వీడియోతో ఉంటాను.